Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు Andhra Pradesh Public Service Commission Group 1 and Group 2 సంబంధించి ఏప్రిల్ 3, 2025 తేదీ సంబంధించి కరెంట్ అఫైర్స్ వివరణాత్మక విశ్లేషణ తెలుగులో. 1 వక్ఫ్ సవరణ బిల్లు 2024. సందర్భం: ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు 2024ను పార్లమెంటులో తిరిగి ప్రవేశపెట్టింది. వక్ఫ్ బిల్లు సవరణల అవలోకనం. భారతదేశంలో వక్ఫ్ ఆస్తి నిర్వహణను నియంత్రించే వక్ఫ్ చట్టం 1995ను సవరిస్తుంది. వినియోగదారు ద్వారా వక్ఫ్ బిల్లు ఉపయోగం ద్వారా వక్ఫ్ అనే భావనను తొలగిస్తుంది. అంటే వక్ఫ్గా నిరంతరం ఉపయోగించబడే ఆస్తులు, మసీదులు వంటివి వక్ఫ్గా గుర్తించబడటానికి అధికారిక డాక్యుమెంటేషన్, వక్ఫ్నామా అవసరం. ఆస్తుల సర్వే. ఈ బిల్లు సర్వే కమిషనర్ స్థానంలో జిల్లా కలెక్టర్ లేదా ఇతర సీనియర్ అధికారులను వక్ఫ్ ఆస్తుల సర్వేను పర్యవేక్షించడానికి అనుమతిస్తుంది. వక్ఫ్ బోర్డులపై ప్రాతినిధ్యం. రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డులకు ముస్లిమేతర ముఖ్య కార్యనిర్వాహక అధికారులు మరియు సభ్యులను నియమించడానికి బిల్లు ప్రతిపాదిస్తుంది. పరిమితి చట్టం యొక్క దరఖాస్తు. ఈ బిల్లు 1995 చట్టంలోని సెక్షన్ 107ను తొలగిస్తుంది. దీని వలన పరిమితి చట్టం 1963 వక్ఫ్ ఆస్తులకు వర్తిస్తుంది. ఈ మార్పు 12 సంవత్సరాలకు పైగా చట్టవిరుద్ధంగా వక్ఫ్ ఆస్తిని కలిగి ఉన్న వ్యక్తి దానిని ప్రతికూల స్వాధీనం ద్వారా క్లెయిమ్ చేసుకోవచ్చు. సవరణకు కారణాలు. 1995 చట్టంలో టైటిల్ వివాదాలు మరియు అక్రమ ఆక్రమణలు వంటి వక్ఫ్ ఆస్తులను నియంత్రించడంలో లొసుగులు ఉన్నాయని ప్రభుత్వం వాదిస్తుంది. వ్యాజ్యాలను తగ్గించడానికి మరియు పారదర్శకతను నిర్ధారించడానికి వక్ఫ్ ఆస్తుల ఏకీకృత డిజిటల్ జాబితాను కొత్త బిల్లు తప్పనిసరి చేస్తుంది. విమర్శ. బిల్లు ఒక ఆస్తి వక్ఫ్ కాదా అని నిర్ణయించే అధికారాన్ని ప్రభుత్వానికి ఇస్తుంది. వక్ఫ్ ట్రిబ్యునల్ కాకుండా జిల్లా కలెక్టర్ వివాదాస్పద ఆస్తులను నిర్ణయిస్తారు. వాటిని పరిష్కరించే వరకు ప్రభుత్వ ఆస్తులుగా పరిగణిస్తారు. ప్రతిపక్ష పార్టీలు సవరణలను వ్యతిరేకిస్తాయి. ఇది ముస్లిం సమాజ హక్కులను దెబ్బతీస్తుందని వాదిస్తాయి. వక్ఫ్ అంటే ఇస్లామిక్ చట్టం ప్రకారం మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా అంకితం చేయబడిన ఆస్తులు మరియు ఆస్తిని మరేదైనా ఉపయోగించడం లేదా అమ్మడం నిషేధించబడింది. 2 NITI-NCAER రాష్ట్ర ఆర్థిక పోర్టల్. సందర్భం: ఆర్థిక మంత్రి Nirmala Sitharaman NITI NCAER states economic forum పోర్టల్ను ప్రారంభించారు. గురించి పోర్టల్ ప్రారంభం. నీతి ఆయోగ్ మరియు National Council of Applied Economic Research NCAER అభివృద్ధి చేసింది. ఇది 1990 నుంచి 91 వరకు నుండి 2022 నుంచి 23 వరకు రాష్ట్ర ఆర్థిక అంశాలపై సమగ్రమైన డేటా రిపోజిటరీ. ఉద్దేశ్యం: ఈ పోర్టల్ పరిశోధనా కేంద్రంగా పనిచేస్తుంది. రాష్ట్ర పురోగతిని ట్రాక్ చేయడానికి, ధోరణులను గుర్తించడానికి మరియు అభివృద్ధి కోసం ఆధారాల ఆధారిత విధానాలను రూపొందించడంలో సహాయపడటానికి చారిత్రక మరియు నిజసమయ డేటా విశ్లేషణను అందిస్తుంది. ప్రధాన భాగాలు: రాష్ట్ర నివేదికలు, జనాభా, ఆర్థిక నిర్మాణం మరియు ఆర్థిక సూచికలను కవర్ చేస్తూ 28 రాష్ట్రాల స్థూల మరియు ఆర్థిక డేటాను సంగ్రహిస్తుంది. డేటా రిపోజిటరీ 5 నిలువు వరుసలలో వర్గీకరించబడిన పూర్తి డేటాబేస్కు ప్రాప్యతను అందిస్తుంది: జనాభా, ఆర్థిక నిర్మాణం, ఆర్థిక ఆరోగ్యం మరియు విద్య. రాష్ట్ర ఆర్థిక మరియు ఆర్థిక డాష్బోర్డ్ కీలకమైన ఆర్థిక వేరియబుల్స్ యొక్క గ్రాఫికల్ ప్రాతినిధ్యాలను మరియు అనుబంధాలు మరియు సారాంశ పట్టికల ద్వారా డేటాను త్వరగా యాక్సెస్ చేయడాన్ని అందిస్తుంది. పరిశోధన మరియు వ్యాఖ్యానం: రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో రాష్ట్ర ఆర్థిక మరియు ఆర్థిక విధానంపై విస్తృతమైన పరిశోధనను కలిగి ఉంటుంది. 3. NITI Aayog చేపట్టిన ఆర్థిక ఆరోగ్య సూచిక FHI చొర. NITI Aayog చేపట్టిన ఆర్థిక ఆరోగ్య సూచిక FHI చొరవ భారతదేశంలోని రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్యంపై అవగాహనను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశ జీడిపి, జనాభా, మొత్తం ప్రజావ్యయం, ఆదాయాలు మరియు మొత్తం ఆర్థిక స్థిరత్వానికి వాటి సహకారం పరంగా భారత ఆర్థిక వ్యవస్థను నడిపించే 18 ప్రధాన రాష్ట్రాలను FHI విశ్లేషణ కవర్ చేస్తుంది. ఒడిశా సూచికలో ముందుంది, తరువాత ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్ మరియు గుజరాత్ ఉన్నాయి. రాష్ట్రాలు ప్రజావ్యయంలో దాదాపు మూడింట రెండు వంతులు మరియు మొత్తం ఆదాయంలో మూడింట ఒక వంతు బాధ్యత వహిస్తున్నందున వాటి ఆర్థిక పనితీరు దేశ మొత్తం ఆర్థిక స్థిరత్వానికి ముఖ్యమైనది. ఈ నివేదిక ప్రతి రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యాన్ని మిశ్రమ సూచిక ద్వారా నిష్పాక్షికంగా మూల్యాంకనం చేస్తుంది, ఉత్తమ పద్ధతులకు వ్యతిరేకంగా పోలికలు మరియు బెంచ్మార్కింగ్ను సులభతరం చేస్తుంది. 2022 నుంచి 23 వరకు ఆర్థిక సంవత్సరాన్ని కవర్ చేస్తూ కంప్ట్రోలర్ మరియు auditor general of India CAG నుండి డేటాను ఉపయోగించి మిశ్రమ ఆర్థిక ఆరోగ్య సూచికను అభివృద్ధి చేశారు. 4. ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా Poonam Gupta. Reserve Bank of India RBI deputy governor Poonam Gupta నియమితులయ్యారు. ప్రస్తుతం ఆమె National Council of Applied Economic Research NCAER director జనరల్గా ఉన్నారు. ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా 3 ఏళ్ల పాటు గుప్తా పనిచేయనున్నారు. జనవరిలో RBI deputy governor ND Patra వైదొలిగిన తర్వాత నుంచి ఆ పదవి ఖాళీగానే ఉంది.
గుప్తా నియామకానికి మంత్రివర్గ నియామకాల సంఘం ఏసీసీ ఆమోదం తెలిపిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రధానమంత్రి ఆర్థిక సలహాదారు మండలిలో సభ్యురాలిగా కూడా గుప్తా ఉన్నారు. 16వ ఆర్థిక సంఘం సలహా మండలి కన్వీనర్గాను వ్యవహరిస్తున్నారు. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంక్ వంటి దిగ్గజ సంస్థల్లో 2 దశాబ్దాల పాటు పనిచేసిన తర్వాత 2021లో ఆమె ఎన్సీఏఆర్లో చేరారు. Delhi School of Economics, University of Maryland, అమెరికాలలో ఆమె చదువుకున్నారు. ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ పై పీహెచ్డీకి గాను 1998 ఎగ్జిమ్ బ్యాంక్ అవార్డును ఆమె పొందారు. కేంద్ర బోర్డు రిజర్వ్ బ్యాంక్ వ్యవహారాలను కేంద్ర డైరెక్టర్ల బోర్డు నిర్వహిస్తుంది. ఈ బోర్డును భారత ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చట్టం ప్రకారం నియమిస్తుంది. 4 సంవత్సరాల కాలానికి నియమిస్తారు, నామినేట్ చేస్తారు. రాజ్యాంగం అధికారిక డైరెక్టర్లు పూర్తి సమయం గవర్నర్ మరియు నలుగురు డిప్యూటీ గవర్నర్లకు మించకూడదు. అనధికారిక డైరెక్టర్లు ప్రభుత్వం నామినేట్ చేస్తుంది. వివిధ రంగాల నుండి 10 మంది డైరెక్టర్లు మరియు ఇద్దరు ప్రభుత్వ అధికారులు, ఇతరులు. నలుగురు డైరెక్టర్లు నాలుగు స్థానిక బోర్డుల నుండి ఒక్కొక్కరు. ఢిల్లీ క్విజ్ క్వెశ్చన్ నంబర్ 11. వరంగల్ చపాటా మిరపకాయకు భౌగోళిక గుర్తింపు లభించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏ మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ కోసం తేదీ April 2, 2025. UPSC APPSC Prelims Daily Current Affairs @NareshAcademy 5509 YouTube ఛానల్లో చూడగలరు. Thank you for watching this video. Please like, share and comment చేయండి.